Hi hello welcome to our channel. నేను మీ కట్టజయ్. ఇది నా ఆలోచన కాదు, మీలో ఉన్న ప్రతి ఒక్కరి ఆలోచన. నా ఆలోచనల ఛానల్ ని సపోర్ట్ చేసినందుకు thank you so much. Subscribe చేసుకోకపోతే చేసుకోండి, బెల్ అంటది, బెల్ కూడా క్లిక్ చేయండి. ప్రతిరోజు ఒక ఇన్ఫర్మేషన్ అటువంటి ఒక షార్ట్ మీకు వస్తుంది. ఇది ఖచ్చితంగా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఎందుకంటే మనం సొసైటీలో ఉన్నాం కాబట్టి. రేవంత్ రెడ్డి గారి మీద యూట్యూబ్ లో కానీ, AlluArjun గారి ఫ్యాన్స్ కానీ, కేటీఆర్ గారు కానీ విచ్చలవిడిగా మాట్లాడటం మనం రీసెంట్ గా వీడియోస్ అన్నింటిలో చూసాం. దాని గురించి కౌంటర్ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు అసెంబ్లీలో. నిజంగా ఏం మాట్లాడాడు, ఎలా మాట్లాడాడు, దేని గురించి మాట్లాడాడు అని నాకు అర్థమైన నా ఆలోచనలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అంతేకాని ఎవరిని పర్సనల్ గా తీసుకొని ఇది మాట్లాడట్లేదు. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వెరీ క్లియర్ గా అందరికీ అర్థమయ్యేటట్టుగా పిన్ టు పిన్ చెప్పారు. ఫస్ట్ పాయింట్ కేసు గురించి. కేసు గురించి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ లో చాలా వీడియోస్ మనం చూసాం. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో నీకు పిన్ టు పిన్ ఇస్తాను. ఫస్ట్ పాయింట్, AlluArjun గారి మీద కేసు అవటానికి రీజన్ ఏంటంటే, AlluArjun గారు సంధ్యా థియేటర్కి వచ్చేటప్పుడు క్రాస్ రోడ్స్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఓపెన్ రూఫ్ ఓపెన్ చేసి అందరికీ హాయిలు చెప్పుకుంటా వస్తున్నాడని, ఆ దారిలో ఎప్పుడైతే ఒక ఐకాన్ స్టార్ ని చూసారో జనాలందరూ పనులన్నీ ఆపేసుకొని ఆయన వెంట పట్టడం, తాగడానికి ప్రయత్నించడం, ఆయన కలవటానికి, అతను చూడటానికి వెంట పట్టడం స్టార్ట్ చేశారు. ఇది ఎలా జరిగిందంటే ఆటోమేటిక్ గా ఈయన షోకి వస్తున్నాడు అనే ఇన్ఫర్మేషన్ తో పాటు AlluArjun గారు రోడ్డు మీదకి వచ్చారు అని తెలియగానే చుట్టుపక్కల స్టూడెంట్స్, అక్కడ గల్లీలో ఉండే కుర్రాళ్ళు, సినిమాకి వచ్చిన వాళ్ళు, అంటే ఒక ఐకాన్ స్టార్ అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాలని ఉంటది కదా, అందువల్ల జనాలు వెళ్ళారు. ఈ టైంలో ఇక్కడ జరిగిన మిస్టేక్స్ ఏంటో రేవంత్ రెడ్డి గారు ఆయన వర్షన్లో ఇలా చెప్పారు. తను వచ్చినప్పుడు సన్ రూఫ్ ఓపెన్ చేశాడు. సన్ రూఫ్ ఎప్పుడైతే ఓపెన్ చేశాడో ఆటోమేటిక్ గా జనాలు క్రౌడ్ ఎక్కువ పెరిగిపోయింది. థియేటర్ లో ఉన్న జనాల కంటే రోడ్డు మీద జనాలు ఇంకా ఎక్కువ అయిపోయారు. రాగానే డోర్ ఓపెన్ చేశారు. డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఆయన లోపలికి వెళ్ళడం స్టార్ట్ అయింది. ఈ సమయంలో ఆల్రెడీ అక్కడ తన కొడుకుతో ఉన్నటువంటి రేవంత్ గారు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ సమయంలో AlluArjun గారి బౌన్సర్స్ అరవై మంది రావటం వల్ల వాళ్ళు వచ్చి AlluArjun గారి దగ్గరికి ఎవరు రాకుండా జనాలందరినీ తోసే పనిలో, విసిరేయటం పనిలో ఉన్నారు. AlluArjun గారి మీద ఇష్టం మీద ప్రేమతో ఆయన వస్తున్నప్పుడు ఆయన తాగడానికి ఇటువైపు జనాలు కుర్రాళ్ళందరూ ప్రయత్నిస్తా ఉన్నారు. ఈ సమయంలో సినిమా చూడటానికి వచ్చిన జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంది తొక్కి స్లాట్ లో దెబ్బలు తగిలింది. కానీ ఈ క్రమంలో ఈ బయట ఉన్నటువంటి జనాలు, AlluArjun గారి బౌన్సర్లు, వీళ్ళందరూ హెవీ క్రౌడ్ లో తొక్కు స్లాట్ లో ఎక్కడొక్కడ రేవంత్ గారిని జనాలు తొక్కేయటం జరిగింది. ఈ తొక్కు స్లాట్ జరిగేటప్పుడు లోపలికి వెళ్తున్నారు అనమాట AlluArjun గారు. లోపలికి వెళ్ళేటప్పుడు ఆల్రెడీ టికెట్ లేని వాళ్ళు ఎవరైతే చాలా మంది ఉన్నారో అక్కడ టికెట్ వెరిఫికేషన్ హీరో వచ్చినప్పుడు జరగదు. ఇక్కడ కూడా అదే జరిగింది. ఆ టికెట్ వెరిఫికేషన్ జరగకపోవడంతో టికెట్ లేని వాళ్ళు కూడా లోపల రావడం స్టార్ట్ అయ్యారు అనమాట. అంటే AlluArjun గారు లోపలికి రావటం, పైన బాల్కనీకి వెళ్ళి కూర్చోవడంతో కింద ఉన్నటువంటి చాలా మంది సినిమా ఆపేసి పెద్ద పెద్దగా అరవటం, కేకలు వేయటం, అంటే అభిమానాన్ని వ్యక్తపరుస్తా ఉన్నారు అనమాట. ఆయన కూడా పైనుంచి ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. ఇది మొత్తం జరిగిన తర్వాత పదకొండు పన్నెండు క్రమంలో టౌన్ ఏజీబీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన రావడం జరిగింది. వచ్చి డైరెక్ట్ AlluArjun గారికి ఇట్లా చెప్పారు, సార్ బయట తొక్కు స్లాట్ లో ఒక లేడీ చనిపోయింది, ఇంకో పిల్లాడు అపార స్థితిలో ఉన్నాడు, మీరు ఇక్కడ నుంచి బయలుదేరితే మంచిది సార్, ఎందుకంటే క్రౌడ్ ఇంకా ఈ ఈ టాపిక్ కొంచెం ఇంకా హెవీ అయిపోయింది అని చెప్పి పోలీసులు AlluArjun గారితో మాట్లాడటానికి ట్రై చేశారు. కానీ అర్జున్ గారు సింపుల్ గా నేను సినిమా చూసిన తర్వాత వెళ్తానని చెప్పాడు. Then అక్కడ నుంచి పోలీసులు ఇంకా బయటకు వచ్చేయటం, ఈ బిజీలో ఉండిపోయారు. ఈ సమయంలో ఆటోమేటిక్ ఇంకా క్రౌడ్ పెరిగిపోతా ఉంది. ఈ క్రౌడ్ పెరుగుతున్న సమయంలో ఏసీపీ గారి చేయి జారిపోయిందని తెలిసినప్పుడు డీసీపీ గారు ఎంటర్ అయ్యారన్నమాట. సీన్ లో ఎంటర్ అయిపోయినప్పుడు ఈ బౌన్సర్స్ సోన్స్ ఎవరైతే ఉన్నారో లోపల రానియకుండా వాళ్ళని హోల్డ్ చేసేయటం, ఆపేయటం, వీళ్ళు కొంచెం ఎక్కువ హడావిడి చేసినట్టు ఆయన పేర్కొన్నారు. ఇప్పుడు ఆయన వచ్చి ఏం చెప్పారంటే, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు ఫైల్ అవుతాయి, ఆల్రెడీ ఒక కేసు ఫైల్ అయింది, ఇది వెళ్ళి మీరు హీరో గారు చెప్పాలి, చెప్పకపోతే మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మొత్తం కేసులు కంప్లీట్ అవుతాయి అని చెప్పి ఆల్రెడీ కేసు ఫైల్ అయిపోతుంది అనే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చాడు. డీసీపీ గారు ఏం చేశారంటే డైరెక్ట్ అర్జున్ గారు కూర్చున్న ప్లేస్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆయన చెప్పారనమాట. వెళ్ళిపోయి ఆ పోలీసులు ఎలా చెప్పారు ఆయన, సార్ బయట ఒక లేడీ చనిపోవడం జరిగింది, ఒక పిల్లోడు కొంచెం హెల్త్ కండిషన్ బాగాలేదు, మీరు ఇక్కడ నుంచి బయలుదేరితే మంచిది, క్రౌడ్ ఎక్కువైపోయి సౌండ్స్ ఇంకా ఇది హెవియర్ అవుతుంది, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లాల్సి వచ్చిందనే పాయింట్ డీసీపీ గారు హీరోకి అర్జున్ గారు చెప్పారన్నమాట. చెప్పిన తర్వాత ఆయన లేచి బయటికి స్టార్ట్ అయ్యి మళ్ళీ వెహికల్ కార్ లో రావడం స్టార్ట్ అయ్యింది. ఈ సమయంలో మళ్ళీ ఆయన ఓపెన్ రూఫ్ ఓపెన్ చేశారు. ఓపెన్ రూఫ్ ఓపెన్ చేయడంతో మళ్ళీ సేమ్ అలానే వెళ్ళడంతో జనాలు క్రౌడ్ సేమ్ అదే రన్నింగ్, అంత పరిస్థితిలో మనుషులు పడిపోయిన అవుతున్నారు. కానీ వీళ్ళు కూడా జనాలు పిచ్చి అనేది అభిమానం అనేది ఇలానే ఉందన్నమాట. ఇది అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ కొంతమంది జనాలు నచ్చలేదు. ఎందుకంటే ఆల్రెడీ డీసీపీ గారు చెప్పారు మీరు ఇట్లా వెళ్ళిపోవాలని, చెప్పినా గానీ ఆయన మళ్ళీ ఓపెన్ రూఫ్ ఓపెన్ చేసి వెళ్ళాడు. ఇంకా తర్వాత స్టోరీ మీకు తెలిసిందే, ఆమె చనిపోవటం, పిల్లోడు హాస్పిటల్లో జాయిన్ అవటం, తన కండిషన్ బాగాలేదు, రెండు మూడు రోజులు అప్డేట్ ఇస్తామంటాం, అది పది రోజులు పదకొండు రోజులు గడిచిపోయినా సరే హీరో గానీ సినిమా సంబంధించిన బృందం గానీ ఆ పిల్లోని కలవలేదు. ఎందుకంటే పిల్లోడికి బ్రెయిన్ డెడ్ అయిపోయిందని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీని గురించి ఆయన రేవంత్ రెడ్డి గారు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఆపోజిట్ ఇంకొక పాయింట్ చూస్తే ఏమైందంటే రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఏమవుతున్నారంటే మాట్లాడారు ఎట్లా ఇట్లా ఎట్లా చేస్తారు ఒక సూపర్ స్టార్ ని సో అండ్ సో, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఆయన మాట్లాడటం మీరు ట్విట్టర్ లో కానీ ఆ వీడియోస్ కానీ మీరు చూడటం జరిగింది. దీనికి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, పది సంవత్సరాలు ఆల్రెడీ ఒక మంత్రిగా ఉండి పనిచేశారు ఆయన. ఉద్యమం సమయంలో సినిమా వాళ్ళందరినీ సినిమాలు చేద్దని ఆపింది మీరు, కానీ నేను సినిమా ఇండస్ట్రీ బాగుండాలని చెప్పి టికెట్ రైజింగ్ కానీ టికెట్లు థియేటర్లు కానీ పెంచింది మా గవర్నమెంట్ అని చెప్పి ఆయన ప్రస్తావించారు. ఇక్కడ విషయం ఏంటంటే రాజకీయాల్లో ఉన్నటువంటి కేటీఆర్ గారు మాట్లాడటం వల్ల ఆయన జనాలు ఉన్నటువంటి జనాలు ఎవరైతే ఉన్నారో ఆపోజిట్ జనాలు, ఫ్యాన్స్ ఉన్న జనాలు అంటే రేవంత్ రెడ్డి గారు వెరీ క్లియర్ గా ఒక మెన్షన్ చేశారు ఒక మాట, ఏమని, వీడియోలు ఓపెన్ చేసేసి పిచ్చి పిచ్చి బూతులు ఎలాంటి పడితే అలాంటి కామెంట్లు యూట్యూబ్ లో విచ్చలవిడిగా మాట్లాడడం జరిగింది. ఒక అధికారంలో ఉన్నటువంటి సీఎం తన స్టేట్ లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ గురించి రియాక్ట్ అయితే నన్ను ఇట్లా తిడతారా అనేది చాలా డిస్టర్బెన్స్ అయిందనమాట పార్టీలో గానీ ఆ పార్టీలో ఉండే జనాలకు కానీ. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ రాష్ట్రానికి సంబంధించిన ఒక వ్యక్తిని కోల్పోవటం వల్ల అక్కడ సీఎం రియాక్ట్ అయ్యారు. అక్కడ రియాక్ట్ అయింది ఈ విషయం కూడా ఆయన అక్కడ మెన్షన్ చేశారు. సూపర్ స్టార్, హీరోలు, స్టార్లు, పొలిటికల్ స్టార్లు ఇలాంటి వాళ్ళ వల్ల జనాలు చచ్చిపోతే ఏం అనకూడదంటే చెప్పండి అండి అని చెప్పి స్పీకర్ గారిని అడగటం జరిగింది. మీరు ఆ వీడియో క్లియర్ గా చూడొచ్చు. తను ఎక్స్ప్లెయిన్ చేసిన పాయింట్ ఒకటే, సినిమాకి సంబంధించి మేమే థియేటర్స్ కి పర్మిషన్ ఇచ్చాము, కానీ అలాంటి సమయంలో చనిపోయినటువంటి ఫ్యామిలీ ఏదైతే ఉందో దాన్ని కనీసం పరామర్శించకపోవటం అన్యాయం అని. AlluArjun గారు ఒకరోజు జైలు దాకెళ్ళి వెనక్కి రాగానే చుట్టుపక్కల ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ ప్రతి ఒక్కరు వెళ్ళి మాట్లాడేశారు. ఆ వీడియో మీరు చూడండి. కాళ్ళు చేతులు ఇరిగిపోయా AlluArjun గారి ప్రతి ఒక్కరు పరామర్శించారు. ఆయన మాట్లాడటం, ఆయన ఆవేదనకు గురయ్యాడు. ఎందుకంటే ఒక చిన్న మిడిల్ క్లాస్ సంబంధించిన ఒక కుటుంబం వాళ్ళ స్థాయికి మించి టికెట్లు కొనుక్కొని సినిమాకి వెళ్తే అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిన దాని గురించి ఏ ఒక్క సినీ ఇండస్ట్రీలో సంబంధించి ఏ ఒక్క యాక్టర్ రెస్పాండ్ అవ్వలేదు. ఏ ప్రొడ్యూసర్ గానీ ఏ హీరో గానీ వెళ్ళి ఆ ఇబ్బంది పడిన ఫ్యామిలీని పరామర్శించలేదు. కానీ ఒక పూట అట్లా జైలుకి వెళ్ళి రాగానే AlluArjun గారి ఇంటికి యాక్టర్స్ తండోపాలు తండోపాలుగా వచ్చేసేసి ఏదో జరిగిపోయినట్టు క్రియేట్ చేశారు. ఇది తనను చాలా బాధ గురిచేసింది. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో దానిలో ఒక మిడిల్ క్లాస్ సంబంధించి ఒక ఫ్యామిలీ వాళ్ళ ఇబ్బందులో కూరుకుపోయి ఉంటే, అది ఒక సినిమా కాజ్ వల్ల అయి ఉంటే దాని గురించి ఎవరు రెస్పాండ్ అవ్వకుండా ఒక చిన్న ఇన్సిడెంట్ ఎంత అయినా ఆయన రియాక్ట్ అయ్యారు. ఆయన మెన్షన్ చేసింది వెరీ క్లియర్ గా ఉందన్నమాట. ఏమని, తప్పు చేసిన వాళ్ళు ఎవరికైనా సరే చట్ట ప్రకారం వెళ్ళాలి, లా అందరికీ ఒకటే అని చెప్పేసి మనం ఆల్రెడీ ఆ సెక్షన్ కూడా మీకు మెన్షన్ చేసి చెప్పాను. వన్ not five B N S ప్రకారం ఒక వ్యక్తి తన డైరెక్ట్ గా కాకపోయినా సరే అతని చావుకు కారణమైతే మాత్రం వాళ్ళకి ఐదు నుంచి పది సంవత్సరాల జైలు శిక్ష పట్టడం అనేది వెరీ క్లియర్ గా ఆ సెక్షన్ లో మెన్షన్ అయింది. ఆ సెక్షన్ AlluArjun గారి మీద ఫైల్ అయింది అనమాట. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మిడిల్ క్లాస్ కుటుంబం వెనక నుంచొని దానికి కారణమైనటువంటి ఒక ఐకాన్ స్టార్, ఇండియా లెవెల్లో ఉన్న బిగ్గెస్ట్ ఒక హీరోని ఎంత దూరం తీసుకెళ్లాలనేది మీరు చూడొచ్చు. మెయిన్ మ్యాటర్ ఏంటంటే AlluArjun గారి వల్ల ఆయన కావాలని ఎప్పుడు అనుకోరు. ఎందుకంటే ఒక సినిమాలో ఒక సినిమాకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫాలోవర్స్ చనిపోవాలని చెప్పి ఏ హీరో అనరు. కానీ ఉన్న కొన్ని కొన్ని పరిస్థితులు ఎలాంటివి అంటే కేటీఆర్ గారు AlluArjun గారి సైడ్ మాట్లాడి ఉన్న ప్రభుత్వాన్ని తిట్టడం, ఈ ప్రభుత్వం ఇలా ఉందని మాట్లాడటం. రెండోది AlluArjun గారి సైడ్ నుంచి ఆ ఫ్యామిలీకి సరైన రెస్పాన్స్ రాలేదనే బాధ ముఖ్యమంత్రి వెరీ క్లియర్ గా ఆ వీడియోలో మెన్షన్ చేశారు. ఇండైరెక్ట్ గా AlluArjun గారికి శిక్ష పడే వరకు న్యాయం అందరూ ఒకటే అని ప్రూవ్ చేయాలని చెప్పి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ట్రై చేస్తున్నారని చెప్పి నాకు అర్థమైంది. మీ ఆలోచన ఏదైతే ఉందో అది కింద కామెంట్ రూపంలో తెలియండి. ఇప్పుడు దాకా మీరు ఈ వీడియో చూసారంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఉందని మీరు నమ్ముతారని నేను నమ్ముతున్నాను. మీరు ఖచ్చితంగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ట్యాప్ చేయండి. అలానే please subscribe this channel. Thank you for watching.